హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ నిన్న నైట్ అంటే నిన్న 7:30 నుండి అయితే ఈరోజు మార్నింగ్ వరకు అయితే vlog అయితే షూట్ చేశాను అనమాట. అండ్ ఈ 2 డేస్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకవేళ మన vlog అయితే నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నేను సాయంత్రం అయితే ఇంకా మా వారైతే షాప్ దగ్గరికి అయితే మిర్చి బజ్జీ అయితే తీసుకొని వచ్చారు. వర్షం అయితే పడుతుంది, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఫుల్గా వర్షం పడుతుంది ఆఫ్టర్నూన్ నుండి కూడా. ఇంకా వర్షానికైతే మా వారు వస్తూ వస్తూ నా కోసం అయితే మిర్చి బజ్జీ తెచ్చారనమాట. నాకు చాలా ఇష్టము. ఇంక నేను ఆ టైంకి షాప్లోనే ఉన్నాను. ఇంకా షాప్లో ఇంకా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఆపేసి మరి ఇంకా మిర్చి బజ్జీ వేడివేడిగా ఉన్నాయి తినేసి అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇంకా హ్యాపీగా అయితే తినేస్తున్నాను నేను. అండ్ ఈరోజు అయితే పిల్లలకి కూడా ఉంచకుండా నేనైతే తినేసాను. పిల్లలకి మళ్ళీ తెప్పిద్దాము అని చెప్పేసి అంత హ్యాపీగా తినేసాను అనమాట. అంటే వర్షం పడుతుంది కదండి, ఇంకా తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట నాకు మిర్చి బజ్జీ అంటే. అందులో వర్షం పడుతుంది కదా అలా అనమాట. అండ్ ఇంకా తినేసిన తర్వాత ఈరోజు ఒక 3 ఫ్రాక్స్ అయితే కుట్టాను, బేబీ ఫ్రాక్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న క్లాత్లే కస్టమర్స్ తీసుకొని స్టిచ్చింగ్ అయితే మన దగ్గర చేయించుకుంటున్నారు అనమాట. ఇది చూసారా, అంబ్రెల్లా ఫ్రాకు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టాను. అండ్ ఇది ఇంకొకటి, దీనికైతే శారీకి బార్డర్ వచ్చిందనమాట. దాన్ని నేను ఫ్రిల్స్ టైప్ కుట్టాను. హ్యాండ్స్ వచ్చేసి డిజైన్ హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ హ్యాండ్ డిజైన్, మీకు క్లియర్గా కనిపించట్లేదులేండి, వీలైతే షార్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇది 2 లేయర్స్ లాగా నేను స్టిచ్ చేశాను. కింద బార్డర్కి ఒక చిన్న ఫ్రిల్స్ పెట్టేసి అది 2 స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్, దీనికేమో హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఇది కూడా అంబ్రెల్లా టైప్ అయితే స్టిచ్ చేశాను అనమాట. అండ్ 3 ఫ్రాక్స్ కూడా ఇప్పుడు ఈవినింగ్ టైంలో కుట్టాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో కుట్టేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట కాసేపు. ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసామన్నమాట. అప్పటికే టైం వచ్చేసి 8:30 అవుతుంది నైట్. ఇంకా వర్షం పడుతుంది, బట్టలేమో 2 డేస్ బట్టలు అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు వేయకపోతే రేపు ఫుల్గా అయిపోతాయి. ఇంకా మనకి ఆరేయడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. పైనకి వెళ్ళాలంటే 3 ఫ్లోర్స్ ఎక్కాలి, ఇంకా అంత ఓపిక నాకు లేదు. అందులో వర్షం పడుతుంది, మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మళ్ళీ ఎన్ని రోజుల దాకా పడతాయో తెలియదు కదా. అందుకనే ఇంకా ఈ 2 డేస్ బట్టలు అయితే ఈరోజు వేద్దాము, వేసి ఫ్యాన్ గాలికైనా లేదా కొన్ని బాల్కనీలో వేస్తే మార్నింగ్ వరకే ఆరిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా నేను షాప్ దగ్గర నుండి రాగానే ఫస్ట్ అయితే ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను. రైస్ కడిగి పెట్టేశాను. రైస్ కడిగి పెట్టేసి ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను. బట్టలు కూడా 2 టైమ్స్ వేయాలన్నమాట. మనకి 2 రోజుల బట్టలు 2 టైమ్స్ పడతాయి మనకి వాషింగ్ మిషన్లో. 2 లోడ్స్ వేసేసి ఇంకా ఆ లోపు నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా రైస్ పెట్టాను కదా, ఆ రైస్ అవుతూ ఉన్నది, ఇటు బట్టలు అవుతూ ఉంటాయి. ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చేసి ఇంకేమైనా పెండింగ్ పనులు ఉంటాయి కదా, సింక్లో కొన్ని గిన్నెలు కానీ అలాంటివన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. రెస్ట్ అంటే ఏం లేదు, ఊరికే పడుకొని కాసేపు ఫోన్ చూశాను అనమాట. ఫోన్ పట్టుకున్నాము అంటే ఇంకా టైమే తెలియదు నిజంగా. రీల్స్ షార్ట్స్ చూస్తూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి ఎందుకో తెలియదు దానికి అడిక్ట్ అయిపోతున్నాము. మనమే ఇంతగా అడిక్ట్ అయిపోతే ఇక పిల్లల్ని మనం ఏమనం? అందుకే మనం కూడా కొంచెం తగ్గించుకోవాలి అంటాం గానీ తగ్గించుకోలేములెండి. అండ్ ఇప్పుడైతే ఇంకా రైస్ వండిన తర్వాత మా పిల్లలు అన్నారు కదా, వర్షం పడుతుంది కదా మమ్మీ కూరలు ఏమొద్దు, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చెయ్యి, ఎగ్స్ తెస్తాను అని చెప్పేసి అంటే జస్ట్ వెళ్ళి 6 ఎగ్స్ అయితే తెచ్చాడు. 6 ఎగ్స్ తెచ్చాడు కానీ నేను అందులో 5 మాత్రమే వేసేసి ఇలా చేసేసాను. మీకు ఎగ్స్ అయితే ఎక్కువ కనిపించట్లేదు, కొంచెం రైస్ ఎక్కువ వేసామన్నమాట. ఇక ఏ వేరే కర్రీ ఏం చేయట్లేదు కాబట్టి. అండ్ నేను మసాలాలు అయితే ఎక్కువ వేయను అనమాట, నాకు అంతగా ఇష్టం ఉండదు. అది కూడా నైట్ టైం కాబట్టి మసాలాలు ఎక్కువ వేయకుండా ఇంకా నేనైతే వంట అయితే చేసేసాను. అంటే ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా దీంట్లో సాసులు అట్లాంటివి కూడా ఏం వాడట్లేదు నేను. నార్మల్గా ప్లెయిన్ అనుకోండిగా అలా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టము. ఇంక ఇప్పుడైతే వేడివేడిగా అయితే వర్షం పడుతుంది, ఇంకా వేడివేడిగా ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ అయితే తినేసేయాలి. అండ్ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక సింక్ దగ్గర కొంచెం అది ఇది పడతా ఉంటాయి కదా రైస్, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను నేనైతే. క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి అనుకుంటున్నాను, మరి చూడాలి. చలి పెడుతుంది కదా, ఫుల్గా వర్షం పడుతుంది కాబట్టి ఇంకా స్నానం అయితే చేయను, కానీ డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకా అన్నం అయితే తినాలన్నమాట. అప్పుడు అంటే నైట్ డిన్నర్ అనమాట. ఇంకా మా వారైతే ఇంకా ఏదో ఫోన్లో అయితే మూవీ ఏదో చూస్తున్నారనమాట. మా వారికి అయితే మూవీస్ పిచ్చి బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే fryday రోజు. ఇది నిన్నటిదేమో థర్స్డే రోజు నైట్ vlog. అండ్ ఇది వచ్చేసి fryday మార్నింగ్ అంటే ఈరోజు vlog అనమాట. ఇంకా మార్నింగ్ అయితే 6:30కి అలా లేచాను. లేచి రైస్ అయితే పెట్టేశాను. తర్వాత పప్పు అయితే వేసాను అనమాట. నేను పప్పు కుక్కర్లో వేసేటప్పుడు పప్పు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కొన్ని వాటర్ అయితే వేసి ఉడకబెట్టేసాను. అంటే 3 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసేసాను. తర్వాత వచ్చేసి చింతపండు కూడా పక్కన నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మా చెష్ అయితే పాల ప్యాకెట్ తీసుకొస్తే ఇంకా పాలైతే వేడి చేయలేదు మొత్తము. ఇంకా మా వారైతే ఫస్ట్ టీ అయితే అడుగుతారు కదా, మా వారికైతే టీ అయితే పెట్టిచ్చేసాను. ఇప్పుడు తీసుకెళ్ళాను కదా, ఇంకా ఆయనకు టీ ఇచ్చేసాను అనుకోండి ఇంకా అసలు నన్ను డిస్టర్బ్ చేయరనమాట. ఇంకా అందుకని ఫస్ట్ పాలు మొత్తం వేడి చేయలేదు కానీ కొన్ని పాలు మాత్రం తీసి ఇంకా టీ అయితే పెట్టి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి ఇంకా పప్పులో కొంచెం కారం వేసి రుబ్బేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. అంటే ఇంకా చింతపండు చారు అయితే కలుపుకొని అప్పుడు లాస్ట్లో తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడే తాలింపు కాదు. ఈ పప్పు అయితే కొంచెం ఉడకలేదండి. యాక్చువల్గా అయితే కొంచెం వాటర్ తక్కువ అయిపోయినాయి అనమాట. దాంతో నేను తొందరగా ఆఫ్ చేసేసాను. దాంతో కొంచెం పలుకుగా అనిపించింది, అందుకే ఇంత ప్రెస్ చేసి మరీ రుబ్బాల్సి వస్తుంది. లేదంటే అసలు రుబ్బాల్సిన అవసరమే లేదు, ఇలా స్పూన్తోనంటేనే సరిపోయిద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం వాటర్ వేయాలి కదా అని చెప్పేసి ఇంకా వాటర్ ఎందుకు వేయడం, ఫస్ట్ చింతపండు చారు వేద్దామని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మళ్ళీ రుబ్బుతున్నాను అనమాట.
పిల్లలైతే స్కూల్‌కి రెడీ అయిపోయారు. ఇంకా ఈరోజైతే మీరు గమనిస్తే ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఏమీ చేయట్లేదండి. అసలు ఇంట్లో ఏమీ లేవు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే అన్నీ ఉన్నాయి కానీ పల్లీలు అయిపోయినాయి అనమాట. ఈ మధ్యలో పల్లీలు తెచ్చినవి తెచ్చినట్టు అయిపోతూ ఉన్నాయి. ఎందుకు అంటే మా జస్సు వేపుకొని మరీ తింటున్నాడు. అందులో మళ్ళీ ఎప్పటికి ఇలా లెమన్ రైస్‌లు అవుతున్నాయి. ఇంకా తెచ్చినవి అయిపోతున్నాయి అనమాట. ఈసారి ఎక్కువ క్వాంటిటీలో తేవాలి. అయితే పల్లీలు అయిపోయినాయి కాబట్టి ఇక ఇడ్లీ, దోశ ఏది పెట్టాలన్నా కూడా పల్లీల చట్నీ ఇష్టం మా పిల్లలకి. ఇక వేరే చట్నీ అంతగా ఇష్టపడరు అనమాట. టమాటా చట్నీ చేసినా కూడా ఇష్టపడరు. ఇక పల్లీలు తెప్పిద్దాము అంటే మర్చిపోతున్నాను. ఇంకా అందుకనే ఈరోజు ఏం టిఫిన్ ఏం చేయలేదు. మా వారు అన్నారు కదా, సరేలే పిల్లలు బయట నుండి తెచ్చుకుంటారులే, నేను కూడా బయట తింటానులే అని అన్నారనమాట. ఇక కానీ మా పిల్లలకి ఏంటంటే సాంబార్ అంటే చాలా ఇష్టం అనమాట. పిల్లలకి కానీ మా వారికి కానీ సాంబార్ చాలా ఇష్టము. ఇంకా మమ్మీ మేము అన్నం అయిపోయింది కదా, సాంబారు తాలింపు అయిపోయిన తర్వాత మేము అన్నమే తింటాం, కొంచెం కొంచెం తినేసి వెళ్తాము, ఇంకా టిఫిన్ వద్దు అని అన్నారనమాట. ఇంకా సరేలే అర్థం చేసుకున్నారులే పిల్లలు అనుకున్నాను. వాళ్ళకి సాంబార్ అంటే చాలా ఇష్టం అనమాట. 3 టైమ్స్ ఇప్పుడు నేను ఈరోజు మార్నింగ్ చేశానా, మధ్యాహ్నం అదే తింటారు, అంటే స్కూల్లో అదే తింటారు, మళ్ళీ నైట్ అదే, అలా 3 టైమ్స్ కూడా తింటారు. ఒకవేళ ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తింటారు. అంత ఇష్టం అనమాట సాంబారు బాగా చేస్తే. ఇంక ఇప్పుడైతే దాంట్లో అయితే చింతపండు కలిపేసి నీళ్ళైతే పోసుకుంటున్నాను. కొంచెం పలచగా ఉంటేనే నాకు కూడా ఇష్టము. మరీ ఇట్లా ఏమంటారు చిక్కగా ఉంటే అసలు ఇష్టం ఉండదు. సాంబార్ అంటే ఎప్పుడైనా మనకి పలచగా ఉంటేనే ఇష్టం కదా. ఇంకా అలా సాంబార్ లాగా అయితే నీళ్ళలాగానే చేస్తున్నాను. అలా అని మొత్తం పలచగా చేస్తే ఏంటి మమ్మీ దాంట్లో పప్పు ఉన్నదా లేదా అంటారు మా పిల్లలైతే నన్ను డైరెక్ట్గా. అందుకనే ఇంకా వాటర్ అయితే చూసుకొని పోసేస్తున్నాను. అండ్ మరీ పులుపు ఉండకూడదు, అలా అని మరీ చప్పగా ఉండకూడదు అనమాట. ఇంకా మా జస్ట్ అయితే చూస్తున్నాడు అనమాట, ఎప్పుడైతే మమ్మీ ఇంకా టైం అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే కారం అయిపోయిందనమాట. ఏంటంటే మొన్న కారం తీసుకురావడం మర్చిపోయాను. ఇంకా తేవద్దులే అనుకున్నాను ప్యాకెట్ కారము, కానీ ఇంక ఇప్పటికిప్పుడు టైం లేదు, చూసుకోలేదు నేను ముందు. ఇంక అందుకనే జస్ట్ బయటికి వెళ్ళి కారం తీసుకొని వచ్చేసరికి లేట్ అయిందనమాట. దానివల్ల ఇప్పుడు 8 అవుతుంది, లేదంటే తొందరగానే అయిపోయేది. ఈరోజు వంట తొందరగానే కంప్లీట్ అయిపోయింది. సాంబార్ చేసే రోజు చాలా అసలు పని అనేది ఉండదండి. ఎందుకంటే మనం కూరగాయలు కట్ చేసే పని ఎక్కువగా ఉండదు కదా, అందుకని తొందరగా అయిపోతుంది. ఇక మా వారైతే టీ అయితే తాగారు. ఇక రిలీఫ్ అనమాట మా వారికి, అస్సలు ఇక డిస్టర్బ్ చేయరు. ఇక ఫోన్ చూస్తూ ఉంటారు తన టైం అయ్యేదాకా. ఇంక ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ ఉన్నాయి కదా కొన్ని, ఏం లేవు మాకు. fridayనే మార్కెట్ ఉంటుందని మీకు తెలుసు కదా. fryday రోజు ఇంకా నేను కూరగాయలు తెచ్చుకుంటాము వారానికి సరిపడా. ఇంకా ఈరోజు ఏం లేవు, ఒక 2-3 వంకాయలు ఉంచాను, తర్వాత ఒక ఆలుగడ్డ, ఒక 2 టమాటాలు అయితే ఇంకా వేద్దాం అనుకుంటున్నాను సాంబార్లో. ఇంకా ములక్కాయలు ఇవన్నీ ఏం లేవన్నమాట.
ఇప్పుడైతే ఉన్న వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డలు, టమాటా అండ్ తర్వాత ఒక 3, 4 వంకాయలు ఉన్నాయి. అవన్నీ కట్ చేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా నేనైతే పప్పు అయితే ఆల్రెడీ మనం చారు పోసాం కదా, మరిగించాలన్నమాట. మంచిగా మరిగించాలి. నేనైతే ఏం చేస్తానంటే ఇప్పుడైనా మరిగిస్తాను ఫుల్గా, లేదు అంటే తాలింపు వేసినాకనైనా మరిగిస్తాను. కానీ ఏదో విధంగా మొత్తానికైతే ఒక 20 మినిట్స్ వరకు మంచిగా మరిగిన తర్వాతనే అప్పుడైతే తినేస్తామన్నమాట. టేస్ట్ బాగుంటుంది అట్లా సాంబార్ మరిగితేనే. ఇంక ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తున్నాను కదా, మా చిన్నోడు అంటున్నాడు ఇంకెప్పుడు అవుతుంది మమ్మీ. మా చిన్నోడు కూడా వచ్చి వాళ్ళైతే వాటర్ బాటిల్స్ నింపుకుంటున్నాడు అనమాట వాటరు. పిల్లలైతే ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి బాక్సులు కూడా పెట్టుకుంటారనమాట, లంచ్ బాక్సులు కూడా. నేను వంట చేసి ఇంకేదైనా పని చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, ఇంకా వాళ్ళైతే లంచ్ బాక్సులు కూడా పెట్టుకుంటారు టైం ఉంటే. ఈ టైం లేకపోతే మాత్రం వాళ్ళకి నేను ఏం చెప్పను, ఎందుకంటే ఇక వాళ్ళు ఇది చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు రెడీ అవ్వాలంటే కష్టం కదా అని. ఇంక ఇప్పుడైతే మళ్ళీ 16th నుండి అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకా దసరా హాలిడేస్ అందరికీ కదా. ఇంకా ఈ ఎగ్జామ్స్ అయితే 16th నుండి 19th వరకు అయితే ఉన్నట్టున్నాయి. ఇంకా పిల్లలైతే మా జష్ అయితే ఆల్రెడీ 5కే లేచి చదువుకుంటున్నాడు. ఈరోజు చిన్నాడైతే మరీ బద్ధకం చేశాడు అనమాట. ఈ 2 రోజుల నుండి అసలు లేవట్లేదు. ఇంకా వాడు బెడ్రూమ్లో లైట్ ఆన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా మా దగ్గర వచ్చి పడుకుంటున్నాడు. ఇంకా జస్ట్ చిన్నవాడు ఎందుకు లేవకుండా ఇట్లా పడుకొని ఉంటున్నావు అని చెప్పేసి తిడితే ఇంకా ఏంటో మమ్మీ నిద్ర బాగా వచ్చేస్తుంది అని అంటున్నాడు అనమాట. నైట్ తొందరగా నిద్రపోడు చిన్నోడు, జస్ట్ అట్లా కాదనమాట, తొందరగా నిద్రపోతాడు వాడు. వాడు ఏమన్నా చేసుకోండి, ఎవరు ఏడికైనా పోండి, కానీ వాడు కరెక్ట్గా 9, 9:30 వరకు నిద్రపోతాడు. అన్నం తిన్నదంటే నిద్రపోతాడు. కానీ చిన్నోడు అట్లా కాదనమాట, చాలాసేపు మెలుకువతోనే ఉంటాడు, అస్సలు నిద్రపోడు నైట్. ఇక దాంతోనే మార్నింగ్ టైంలో అస్సలు లేవాలనిపించదు వాడికి, బద్ధకం అనమాట. ఇంకా అది కాక ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే లేచి చదువుకునేవాడే. ఏంటో ఈ 2 డేస్ నుండి అసలు లేవట్లేదు వాడు. నేను అదే తిన్నది ఈరోజు మార్నింగ్ అయితే అదే తిట్టాను అనమాట, నువ్వు ఇలా చేస్తే ఎట్లా చెప్పు అని చెప్పేసి తిడితే, ఈరోజు ఒక్కరోజుకు వదిలేసే మమ్మీ, రేపటి నుండి లేచి చదువుకుంటాను అని చెప్పేసి. పిల్లలకి మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ముందుగానే లేచి చదువుకుంటారు, ఏదైనా హోంవర్క్ ఉన్నా చేసుకుంటారనమాట. మాకంటే ముందుగా లేచి అలారం పెట్టుకొని మరి అట్లా ఉంటారు. మొత్తానికైతే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేసేయాలి, బాక్సులు కూడా పెట్టేసేయాలి. ఇక మిగిలిన పాలు కూడా వేడి చేస్తాను. ఇంకా ఇవి వేడి అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న vlog మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.